జై శ్రీమన్నారాయణ. శ్రీరామచంద్రుడు విభీషణునితో ఇలా అంటాడు, విభీషణ, వీళ్ళెవ్వరికీ తెలియని ఒక విషయం నీతో చెబుతున్నాను. ఏమిటి రామచంద్ర ఆ రహస్యం అంటే చెబుతాడు కదా, నేను ఇక్కడకు ఎందుకు వచ్చానో తెలుసునా అన్నాడు. ఎందుకు వచ్చావు రామచంద్ర? నీకోసమే వచ్చాను అన్నాడు రామచంద్రుడు. నేనంత అమాయకుణ్ణా రామచంద్ర? నీ భార్యను తిరిగి పొందటం కోసమని వానరవీరులందరినీ తీసుకుని వచ్చావు. నా కోసమే వచ్చానంటే నేను నమ్మేస్తానా అన్నట్లు చూచాడు విభీషణుడు. అలా కాదు నాయనా, మా నాన్నగారు అశ్వమేధయాగం చేశాడు పిల్లలు లేక. పాపం పిల్లల కోసమని 353 మంది భార్యలను పెళ్లి చేసుకున్నాడు. ఏ భార్యకైనా పిల్లలు పుడతారేమోనని, కానీ పిల్లలు పుట్టలేదు. అప్పుడు ఋష్యశృంగ మహర్షి యొక్క ఆధ్వర్యంలో పుత్ర కామేష్టి చేయించాడు. దానికి చాలా ఖర్చు అయ్యింది. పాపం ఆయన ఆశ ఏమిటి? ఇప్పుడైనా గంపెడు పిల్లల్ని కని సుఖపడదామని. కానీ అంత యజ్ఞం చేస్తే చిన్న చెంబుతోటి పాయసం పట్టుకుని వచ్చాడు ప్రజాపాత్య పురుషుడు. ఇది ముఖ్యమైన నీ భార్యలచే త్రాగించు అని అంటే ముగ్గురు ముఖ్యమైన భార్యలకు ఇచ్చాడు. ఇచ్చిన తరువాత ముగ్గురు ముఖ్యమైన భార్యలకు నలుగురు పిల్లలు పుట్టారు. ఇంత సొమ్ము ఖర్చు చేసి యజ్ఞం చేస్తే నలుగురేనా పిల్లలు పుట్టినది అన్నది లోటట దశరథ మహారాజుకి. ఈ లోటు తీర్చుకొనడానికి నాకో రహస్యం చెప్పి నన్ను అడవికి పంపారు మహారాజు గారు. ఇంకా తమ్ముళ్లను సంపాదించుకునిరా నాయనా అని. అయితే గుహుడనే తమ్ముడు దొరికాడు మొట్టమొదట నాకు. అప్పుడు ఐదుగురు అన్నదమ్ములం అయ్యాం. సుగ్రీవునితో ఆరుగురు అయ్యాం. అయినా నాకింకా తనివి తీరలేదయ్యా. నిన్నోడుం యజువరానోం, నీతో ఏడుగురు అన్నదమ్ములం అయ్యాం. కనుక అన్నదమ్ముల కోసమే నేను వచ్చినది, కనుక నీకోసమే వచ్చాను అని అంటాడు రామచంద్రుడు. భగవంతుని దయాగుణం ఎలా ప్రసరిస్తుందంటే వాల్మీకి భగవానుడు మొట్టమొదట అడుగుతాడు నారద మహర్షిని, గుణవాన్ కహ, గుణవంతుడెవడు అని. గుణం అంటే ఏమిటి? ఏ గుణం లేకపోతే మిగతా గుణములు ఉన్నా లేనట్లే అవుతాయో ఆ గుణం గుణం అనబడుతుంది. ఏమిటి ఆ గుణం? సౌశీల్యం అనే గుణం. సౌశీల్యం అంటే గొప్పవాడు తక్కువ వానితో అరమరికలు లేకుండా కలిసి మెలసి ఉండటాన్ని సౌశీల్యం అని అంటారు. శ్రీరామచంద్రునిలో ఆ గుణం కనిపిస్తుంది. ఒక ఆటవికుడు గుహుడు గుహుని వద్దకు వచ్చాడు. ఆయన్ని సోదరునిగా స్వీకరించాడు. వానరుడు సుగ్రీవుడు అటువంటి వానుని సోదరునిగా స్వీకరించాడు. దానవుడు విభీషణుడు ఈయన్ని సోదరునిగా స్వీకరించాడు. భగవంతుడనే మేఘం వర్షించే కరుణ అనే ప్రవాహం ఎక్కడకు ప్రవహిస్తుంది? నీరు ఎక్కడకు ప్రవహిస్తుంది? పల్లానికే ప్రవహిస్తుంది. పల్లం నిండిన తరువాత మెరకకు వస్తుంది. ఆ రీతిగానే భగవానుని కరుణ కూడా ఎవరైతే తాము తక్కువ వాళ్ళం అనుకుంటారో అలాంటి వారి మీదకు ముందు ప్రవహించి వాళ్లను నింపిన తరువాత మిగిలిన వారిపైకి ప్రవహిస్తుంది. నిషాదానాం నేత కపికులపతి కపికాశబరి. ఏ అవతారమైనా సరే ఇదే స్వభావం. భగవంతుని దయ అన్న ప్రవాహానికి ఉన్నటువంటి శక్తి ఏమిటి? ఎత్తుపల్లములను సమముగా చేయుట అని. బాగా వర్షములు పడినాయనుకోండి, రోడ్డుపైన గల గోతులు ఏమైనా కనిపించునా? ఆ గుంటలు ఉన్న చోటు రోడ్డు అంతా నిండిపోయి కనిపిస్తుంది. అది ఆ నీటి ప్రవాహానికి ఉండే గొప్ప శక్తి. ఆ రీతిగానే భగవంతుని దయ అనే గుణ ప్రవాహానికి కూడా కనుక విభీషణుని స్వీకరించాడు ఇక్ష్వాకు వంశస్థునిగా శ్రీరామచంద్రుడు తన సోదరునిగా. Susila Rani.